గైస్ మీరు చూసినట్టయితే ఇందులో ఉంది పిండి. నువ్వుల లడ్డు సంక్రాంతిలో వేసింది, ఫిబ్రవరి ఎండింగ్ ఇస్తుంది తినరా అని.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ముక్కులు తీసుకొని మనమే వెన్నతో పెట్టిన విద్య మనకి.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
అది నేను నచ్చవాట బయటకు పోయి అయిపోయి అందరు పని చేస్తుంది ఇక.
నాకు ఒక గన్ను ఇస్తారా?
మా దోస్తులు మంచులు అనుభవం దోస్తులు.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
కామె చూడండి, మా ఇంట్లో పని మనిషి కంటే అధ్వానంగా తయారైంది రోజు రోజుకి. గైస్ మీరు చూసినట్టయితే ఇందులో ఉంది పిండి. నువ్వు లడ్డు చేసిన మమ్మీ నువ్వు లడ్డు సంక్రాంతిలో వేసింది, సంక్రాంతి అప్పుడు ఫిబ్రవరి ఎండింగ్ ఇస్తుంది తినరా అని.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇక ఈ మురుకులు వచ్చేసి మా Anoop గారు అనమాట. చూడండి, మురుకులు తీసుకొని మనమే వెన్నతో పెట్టిన విద్య మనకి.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
మమ్మీ అసలు కేర్ తీసుకుంటలేదు, ఎవరెంబడి తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నాడు లేదే లేదు. అది నేను నచ్చవాట బయటకు పోయి అయిపోయి అందరు పని చేస్తుంది ఇక.
నాకు ఒక గన్ను ఇస్తారా?
నువ్వు ఇచ్చినావురా మీ దోస్తుల డబ్బలు ఎవరిదన్నా? ఆడు కూడా ఇయ్యలేడు.
మా దోస్తులు మా దోస్తుల నంబర్ లేదు అది దగ్గర
మొన్న పోయినావు, ఇచ్చినావా?
తిరగడానికి పోయినా.
స్మరణో
గాయస్ నేను అయోధ్య, కాశీ అక్కడికి పోయినా, ప్రయాగరాజ్ కుంభమేళకి.
ఇచ్చిందా ఇచ్చిందా?
మా దోస్తులు మంచోళ్ళు, అనుభవం దోస్తులు అట్లుంటారు అనమాట.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఈ అనుభవం కోసం చేస్తున్నాం, మళ్ళీ మురుకులు చేసి యుఎస్ పంపిస్తున్నాం మేము.
మళ్ళీ ఏం పంపిస్తలేరని మొత్తుకుంటున్నా మీద.
నిన్న నీ మీదనా ఏం
ఏమి పంపిస్తారా లేదా?
అట్లా అంటుండా?
పంపిస్తారా లేదా? పంపించే ఉద్దేశం ఉందా లేదా అంటుండు. ఏం చేయాలి?
అట్లుంది పరిస్థితి. కామె చూడండి, మా ఇంట్లో పని మనిషి కంటే అధ్వానంగా తయారైంది రోజు రోజుకి. సో గైస్ మీరు చూసారు కదా, మా తమ్ముడు Anoop గారు ఆడుకోయి బ్రెడ్లు, పిజ్జాలు, బర్గర్లు గివే తింటున్నాడు. మా అమ్మ ఏమో ఆ అవస్థ చూడలేక, అరే అవన్నీ తిన్నావు అనుకో వేసి ఫైట్ ఇస్తా అని చెప్పింది. తమ్ముడు ఏమనంటే అంత ఉంటే పంపి మమ్మీ అన్నాడు. అంతే, మా మమ్మీ మనసు మీద తీసుకుంది అంతే. ఇక ఏమేమి ప్రిపేర్ చేసిందో మా తమ్ముని గాని కోసం చూడండి. ఇప్పుడు ఇడికించున్న సామాన్లు అన్నీ పంపుతుంది దానికోసం. సో ఈ వ్లాగ్ అదే అనమాట, sending items to my brother who is in U S. కనుకగా చూడు వీడియో చూడు, ఏమేం చేసిందా మమ్మీ, నువ్వే పరేషాన్ అవుతావు. అన్నీ వంటలే. ఇగో ఇగో ఇవి పైన అని మా అత్త కూడా పంపించింది కొన్ని అనుభవాని కోసము.
అన్నీ
ఇగో ఈమె చూడు, ఏం కావాలి నీకు, ఏం కావాలి చెప్పు. గైస్ ఇది ఏమనుకుంటారు మీరు, గోధుమ పిండి అనుకోకండి. ఇదేంది మమ్మీ?
ఇన్స్టెంట్ దోశ పిండి.
ఇన్స్టెంట్ దోశ పిండా? ఓకేలే, ఇన్స్టెంట్ దోశ పిండి ఇది. ఇగో మసాలా పాపడాలు, ఇన్ని గానం పాపడాలు. ఇగో కుక్క కుక్కర్ ఎందుకే
కుక్కరు చికెన్ వండుకోనికేనంట ఆయనకు.
వండు, నువ్వు ఇన్ని గానం పంపుతున్నావు, వండుకుంటారు అంటావా?
ఎందుకు వండుకునేది ఏంది ఆడ? అన్నం వండుకొని తినేది.
సరే ఇవన్నీ ఇవన్నీ పంపిస్తున్నావు, తింటారంటావా?
తింటాడు, అసలు ఏం తింటాడు, బక్కగా అయిపోయినాడు.
పక్కగా అయిపోయిందా? ఇగో బొగానలు కూడా, చెంచాలు కూడా. ఇగో
ఆ చెంచా ఇక బొగాని మూత పోయినసారి చల్లి ఏం చేసింది, ఆడ పెట్టేసింది, ఉత్త బొగాని పంపించింది.
సూపర్ అట్లుంటది గాయ్ స్వామి స్వామితో అట్లుంటది. ఏంది ఇది?
సాంబార్. సాంబార్
అంటే ఇప్పుడు వాళ్ళ నీళ్ళు పోస్తే పప్పుచారా? పప్పుచారు సాంబారా?
అంతే.
చూడండి గాయస్, ఇది ఇదేంది? చాక్లెట్ పౌడర్,
ఏ చాక్లెట్ పౌడర్ ఎంత, జీరా పౌడర్ అది.
జీలకర్ర పౌడర్. ఇంగో ఇది టమాటా, అంటే ఉలువచారు లాంటిది టమాటా రసమా?
చారు, టమాటా రసం.
అంటే ఎన్ని రోజులు ఉంటుంది ఇది?
ఏ చాలా రోజులు వస్తుంది, నెల రోజుల్లోనే వస్తుంది.
చాలా రోజులు వస్తుందా? ఇదేంది? జీలకర్రలు, ఇది మా బెంజీ. ఓకే ఇవి ఇగో గిల్ల, ఇల్లనేమో చికెన్ అచారు ఇల్ల.
చికెన్ అచారు. అచారు
గైస్ ఇవన్నీ ఇప్పుడు సగమే చూపిస్తారు, ఇంకా చూపిస్తే ఏమేమి ఉన్నాయో. గైస్ చట్నీ పొడి గైస్, ఇది చట్నీ పొడి. అగో ఖుషి అవుతుంది, అన్ని ఇన్స్టెంట్ అన్నీ చేసేది.
వస్తున్న తిన్నాం మేము.
పొద్దున్న చేసి కూడా తిన్నారా?
నేను డాడీ తిన్నాం.
ఇది నా ఉప్మానేగా, అంటే దీంట్లో నీళ్ళు పోస్తే ఉప్మా రెడీయా?
అంతే, వేడి నీళ్ళు వేసి కలపాలి.
ఇది ఉప్మా, దీంట్లో అన్నీ ఉన్నాయి చూడు. ఉప్మా, కరేపాకు, పప్పులు.
జీలకర్ర ఏ ఖరాబ్ టూ మంత్స్ వరకు ఉంటుంది.
ఖరాబ్ కాదా మమ్మీ? ఇది కూడా వన్ మంతా? టూ మంత్స్ దాకా ఉంటుందా? అవ్వో ఇంత పెద్ద డబ్బా మమ్మీ, ఇదే ఐదు కిలోలు, ఇదే ఐదు కిలోలు ఉంటుంది.
అరే అది తెలుగు అంతేనా?
ఈ అన్ని మురుకులు పంపుతున్నావా?
ఏ అన్ని
ఇక ఇవేంది మా Anoop గానివి లెన్సులు ఇవి, దీంట్లో లెన్సులు, కళ్ళ లెన్సులు. ఇది అగో ఇంకేదో డబ్బా వచ్చింది గాయస్. ఏంది ఇది?
పొంగల్.
పొంగలా? అయ్యో ఇన్ని కాలం ఇన్స్టెంట్ ఐటమ్లు. అంటే ఇల్లు ఇప్పుడు నీళ్ళు పోసి
ఏ అలా కుక్కర్లో వేసి ఉడకబెట్టాలి.
ఇది అంటే ఇలా బియ్యము, పప్పులు అన్నీ ఉన్నాయి కదా, అంటే బియ్యం పోసి ఇలా కుక్కర్లో వేస్తే అయిపోయానా?
పప్పు అన్నీ నెయ్యి అన్నీ నీళ్ళు పోసి
ఇవన్నీ చేసేటప్పుడు Anoop నువ్వు వీడియో తీయకపోవాలి. ఒక్కొక్కటి చేసేటప్పుడు మమ్మీ ఇడికైతే కొడుతుంది నిన్ను, అర్థమవుతుందా? అన్నీ తీయాలి నువ్వు. ఇది పొంగల్ అంట. ఇది ఏంది? అటుకుల మిక్చర్ గాయస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, డ్రై ఫ్రూట్స్, కాజు, పిస్తా, వడియాలు గైస్. ఇది పండు మిర్చి తొక్కు మా అత్త పంపింది.
పండు మిర్చి,
మమ్మీ చేసిన పుంటి కూర తొక్కు, అంటే గోంగూర తొక్కు, చింతపండు తొక్కు.
చింతపండు.
ఏ బెంజ్ ఏం కావాలి నీకు? ఏం కావాలి? పోదామా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
ఇన్ని ఆన సంత, ఇవన్నీ సంతలో ఎస్కేప్ అయిపోయింది ఎవరు? స్వామి ఎస్కేప్ అయిపోయింది, మంచిగా ఎస్కేప్ అయిపోయింది స్వామి అయితే. పులిహోర రసం ఇప్పుడే వచ్చింది ఇక పులిహోర రసం. ఇది చింతపండుది. ఇన్ని ఓ ఓ ఇంకా సంత పట్టుకొని వస్తుంది చూడండి. ఇగో
నేను ఇగో.
వామ్మో, ఇవన్నీ ఆడు యుఎస్ పోయేటప్పుడు పంపలేదు, ఇప్పుడు మళ్ళీ పంపుతుంది.
పంపలే. అరే, ఆడే బ్యాగ్ విరిగిపోయింది కదా.
ఏమవుతుంది? ఏం కాదు.
నువ్వే కదా అన్న వద్దని, వద్దు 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 అంటే ఆడ పట్టుకుంటారు, ఇక్కడ పట్టుకుంటారు. బుక్కులు చూపియవా?
ఇగో నోట్ బుక్లు కూడా, నోట్ బుక్లు కూడా పంపిమన్నాడు.
ఇగో బుక్స్,
అంటే ఏం కొనుక్కొని నేను అన్నీ మీరే పంపురి అన్నట్టు పంపిస్తాడు మాతోటి. ఎక్కడ న్యాయం ఇది? What is this fair? దీని లోపల ఏంది?
టవాలు, సబ్బులు, షాంపులు, పేస్టులు,
చిన్న టవాలు, సబ్బులు, ఇంకో చూడండి, ఇగో లిప్ బాము, పేస్టు, ఇగో క్లినిక్ ప్లస్ షాంపూలు ఒక చిన్న చిన్నవి, ఉప్పు డబ్బా, ఇవన్నీ మనం ఇప్పుడు యూఎస్కి పంపాలి కొరియర్లో.
నీళ్ళు
ఎట్లా ఎక్కడి నుంచి అనుకున్నాం, వసంత్ కొరియర్స్ అనమాట. అటు నుంచి పంపుతున్నాం మనము. డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాం, మీరు చూడండి వాళ్ళది డీటెయిల్స్ అన్నీ. చాలా బెస్ట్ కొరియర్ సర్వీస్ అనమాట. సో ఇగో స్క్రీన్ మీద కూడా నెంబర్స్ ఇస్తున్నాం. ఆడికించి మీరు కూడా కావాలంటే యూఎస్ నుంచి యూఎస్కి పంపాలంటే ఏ స్టేట్కి పంపాలన్నా వాళ్ళు పంపుతారు మంచి ప్యాకింగ్ చేసి. సో ఇప్పుడు మనం అదే చేస్తున్నాం, ప్యాకింగ్ అయితే ఇప్పుడు చేయాలి. మా అమ్మ అయితే ఆడ చేద్దామంటే ఇంటలేదు, ఇక్కడ చేద్దామే వాళ్ళు చేస్తారు,
అరే ఇవన్నీ ఎడబెట్టుకొని పోతావు,
కార్లో పెట్టేసేస్తా.
పడిపోతాయి. ముందు చిన్న చిన్న మనం ప్యాకింగ్ చేసి ఇచ్చేద్దాం
ఇక చిన్న చిన్న ఐటమ్స్ ప్యాక్ చేసేస్తాను, మిగతా పెద్ద అయితే సీదా డబ్బాలు తీసుకొని ఆనే పెడతాను.
అంతే.
లైక్ దిగో ఈ డబ్బాలు ఆనే పెడతా, ఇవి ఇవన్నీ ఆనే పోయి ప్యాకింగ్ చేపిస్తా.
ఏంది ఆ మురుకులాగా?
వాళ్ళు చేసేస్తారు, కార్లు వేసేద్దాం ఆ డబ్బాని.
ఇప్పుడు ఆ కార్లు వేసుకొని పోదామా? పచ్చళ్ళు.
కొరియర్స్ వానికి ఫోన్ చేయించి మాట్లాడతావు, నువ్వు మాట్లాడుకో చెప్పు, సరేనా? ఇది సాంబార్. సో గైస్ ఇక చూడండి నా చుట్టుముట్టు ఉన్నాయి సామాన్లు అయితే. ఇక చూడండి, ఇక చెత్త చెత్త అయిపోయింది గైస్. ఇక మనం ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈడికెంచి ఇవన్నీ మనము ప్యాకింగ్ షాప్కి తీసుకోదాం. ఆడ మనోడు ప్యాకింగ్ చేస్తాడు. ఆ ప్యాకింగ్ ఇక రేపు ఆడ మొత్తం డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మనోడు పోతాడు. ఇప్పుడు కారం పొడి కూడా వచ్చేసింది మనకి, అది కూడా ర్యాపిడోలో ఆర్డర్ పెట్టేసిన. ఏంది ఇది, ఏంది ఇన్నిగా సామాన్లు అడుగు. ఆడ అమెరికా పోయేటప్పుడు కూడా ఇన్ని సామాన్లు పంపలేదు మా మమ్మీ, ఈరోజు పంపుతుంది ఇన్నిగానం. ఏమవుతుందో ఏమో ఈ మనం సామాన్లు ఆడ ఎట్లా తీసుకుంటాడు, ఏం చేస్తాడు ఏందో.
ఇప్పుడు మళ్ళీ నేను కారు నడుపుకుంటా మళ్ళీ పోతున్నా. ఇందాక ప్యాకింగ్ షాప్కి పోయినా కదా, మమ్మీ మురుకులు మా మీరు చూసిరుగా మురుకులు చేసి మా తమ్ముని కోసం, ఆ మురుకులు ఇంట్లోనే మర్చిపోయింది. ఇప్పుడు మళ్ళీ ప్యాకింగ్ షాప్ కావాలంటే ఆడికించి ఇడికి రావాలి, ఇంటికి వచ్చి మళ్ళీ ప్యాకెట్లో పట్టుకొని పోతున్నాను నేను. మురుకుల ప్యాకింగ్, మురుకులు మొత్తం ప్యాకింగ్ చేసినాయి. మమ్మీ నేనే నాకే మతి మరపు ఎక్కువ అంటే మమ్మీకి నాకంటే డబల్ ఉంది ఇప్పుడు. ఇప్పుడు మనం చిన్న బండి కదా, మనం పట్టుకోవట్లేరు కానీ ఓ నా పక్కకి ఇంతగానో జాగా ఉంది, ఇల్లు కట్టుకుంటా వాయింది. ఇక దోమలు నా కార్లకు దోమలు ఏడికైనా వస్తున్నాయి అర్థమైతలేదు. అమ్మ అన్ని డోర్లు మూసి పెడితే అయినా కానీ దోమలు వస్తున్నాయి లోపలికి. ఇప్పటికి పది దోమలు చంపినాయి పొద్దున్న నుంచి నేను కార్లు ఉన్నాయి. అదొక పెంట అంటే మా మమ్మీ ఇంకో పెంట. స్వామి అయితే అన్నీ ఎస్కేప్ అవుతుంది, అన్నీ ఎస్కేప్ అవుతుంది గాయస్. కింద కమెంట్లో తిట్టండి స్వామి అని, ఎస్కేప్డ్ స్వామియా, వేస్ట్ స్వామియా, పని శాత కానీ స్వామి అని. నైట్రోజన్ కదా ఎడుంది మన దాంట్లో వాక్యూమ్.
నైట్రోజన్
అచ్చా, నైట్రోజన్ ఎయిర్ బబుల్ ప్యాకింగ్ కూడా అవుతాయి ఇవన్నీ. ఎందుకంటే ఇక మన లోపల మురుకులు స్నాక్స్ ఉంటాయి కదా, దానికోసం అని. ఖరాబ్ అయిపోతాయి గ్యాస్ లేకుండా తింటే. వీళ్ళ దగ్గర ఇవి కూడా ఉన్నాయి. ఇవి పంపని ఇక నెయిల్ కటర్ పంపొద్దు. నివియా ఇవి లిప్ లిప్ బామ్లు అయితే లిప్స్టిక్ కిందకి కన్సిడరా? అదే లిప్స్టిక్లు పంపొద్దా?
లిప్స్టిక్స్ అవన్నీ, వైట్నెస్ లిప్స్టిక్స్ అవన్నీ డ్రగ్స్ కిందకి వస్తాయి.
డ్రగ్స్ కిందకి వస్తాయా? గైస్ ఇంటరా మీరు కూడా ఎవరైనా పంపాలనుకుంటే ఇట్లాంటివి పంపకండి. లిప్ బామ్లు, లిప్స్టిక్లు, సెంటులు, సెంటులు కూడా
ఫ్లేమబుల్ ఫ్లేమబుల్
సెంట్ ఫ్లేమేబుల్. డబ్బులు మీ పార్సల్లో మంట అంటుకుంటే
నెయిల్ కటర్ ఏమో
ఆడిపోయి ఎవరైనా నరుకుతాడేమో ఆయన.
ఆరు ఆరు కిందకి వస్తుంది.
నెయిల్ కటర్ వెపన్ కిందకి వస్తుంది, ఇది కూడా పంపొద్దు. సెంటులు ఇవన్నీ ఏమో ఫ్లేమేబుల్. నీ ఏంది ఇట్లాంటివి సడన్గా లోపల మంట అంటుకుంటే మొత్తం పుస్సు అంటది. ఇగో లెన్సులు కూడా పంపొద్దంట. సో ఇక ఆల్మోస్ట్ ఇక ప్యాకింగ్ అయితే డన్ మొత్తం పర్సన్లు. సో ఇక మొత్తానికి తమ్ముంది అయితే ఇక ప్యాకింగ్ అయిపోయింది, పంపించేసేసినాం మనం వసంత్ కొరియర్స్ నుంచి. ఇక మనకు ఆల్రెడీ హాయ్ చెప్పేసి హాయ్ మనోడే అనమాట, మా దోస్తుగాడే. సో మీకు ఎప్పుడు ఎటువంటి ప్యాకింగ్ కావాలన్నా ఏంటిది ఇంటర్నేషనల్ మొత్తం కొరియర్స్ అంతా మనోడు చూసుకుంటాడు. ఆల్ ఓవర్ వరల్డ్ షిప్మెంట్ అవుతుంది. లైక్ ఏమేమి ప్యాకింగ్ ఉన్నాయంటే మన దగ్గర చూడ అన్నీ ఉంటాయి. వాక్యూమ్ ప్యాకింగ్, ఇంకేంది nitrogen,
Vacuum, nitrogen, suitcase string, airport wrapping, bubble wrapping.
ఇవన్నీ ఇలా కనిపిస్తాయి అన్నీ చూడండి. బబుల్ ర్యాకింగ్, ఇవన్నీ ప్యాకింగ్లు అయిపోతాయి. అండ్ మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్ అయిపోతాయి. సో ఇక తమ్మునికైతే పంపించేసేసిన ప్యాకేజింగ్. మీరు కూడా ప్యాకేజింగ్ కొరియర్స్ కావాలంటే ఇగో స్క్రీన్ మీద నంబర్ మెన్షన్ చేస్తున్నా, మీరు కాల్ చేయొచ్చు. అడ్రస్ కూడా మెన్షన్ చేస్తున్నా, అక్కడికి వచ్చి మీరు ప్యాకింగ్ చేయొచ్చు. So thank you, thank you so much for watching this. ఇక Anoop గారికి ఆడ ప్యాకింగ్ పోయినాక చూద్దాం ఆడు ఎట్లా ఎట్లా చూస్తాడో, ఏం తింటాడో ఏం తినడో ఆడికి పోయినాక తెలుస్తుంది ఇక.